కాళేశ్వరం ప్రాజెక్టులోని కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి వెంటనే నీటి పంపింగ్ ప్రారంభించాలంటూ డిమాండ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రైతుల గురించి ఆలోచించకుండా రాజకీయాలు చేస్తోందంటూ ఆరోపించారు గులాబీ party వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ప్రభుత్వం స్పందించకపోతే మేడిగడ్డ, కన్నెపల్లి పంప్ హౌస్లకు వేలాది మంది రైతులతో వచ్చి మోటార్లు ఆన్ చేస్తామంటూ ప్రకటించడం రాజకీయంగా సంచలనంగా మారింది. బీఆర్ఎస్ నేతల మాటలకు గట్టి కౌంటర్ ఇచ్చింది రేవంత్ సర్కార్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల గురించి ఏమాత్రం ఆలోచించడం లేదన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కేవలం రాజకీయాల కోసమే మాజీ సీఎం కేసీఆర్ను బద్నాం చేస్తున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన మేడిగడ్డ నుంచి ప్రతిరోజు పది లక్షల క్యూసెక్కుల నీరు వృధాగా సముద్రంలోకి పోతున్నా ప్రభుత్వం మాత్రం పంపులు నడపడం లేదని విమర్శించారు. కాళేశ్వరం జలాల పంపింగ్కు వచ్చే నెల రెండు దాకా ప్రభుత్వానికి సమయం ఇస్తున్నామని, అప్పటికీ స్పందించకపోతే యాభై వేల మంది రైతులతో వచ్చి తామే మోటార్లు ఆన్ చేస్తామని కేటీఆర్ చెప్పడం ప్రాధాన్యం సంతరించుకుంది.
మహబూబాబాద్ జిల్లా, వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఇటు సిద్దిపేట జిల్లా, సిరిసిల్ల జిల్లా, పెద్దపల్లి జిల్లా, పైన జగిత్యాల జిల్లా, మొత్తం రైతాంగాన్ని నిజామాబాద్ జిల్లాతో సహా బయలుదేర తీస్తాం. యాభై వేల మంది రైతులతో మేము కదులుతాం. ప్రభుత్వం కదలపోతే ప్రభుత్వాన్ని కదిలిస్తాం, రైతుల కోసం కొట్లాడతాం.
రేవంత్ సర్కార్ కాళేశ్వరంతో పాటు అందులో భాగంగా నిర్మించిన ప్రాజెక్టులపై దుష్ప్రచారం చేస్తోందని గత కొంతకాలంగా ఆరోపిస్తున్నారు గులాబీ party నేతలు. ఇందులో భాగంగానే క్షేత్రస్థాయిలో పరిశీలించి వాస్తవ పరిస్థితులను ప్రజల ముందుంచేందుకు ఆయా ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు కారు party ఎమ్మెల్యేలు, నేతలు. రెండు రోజుల పాటు ఎగువ గోదావరి నుంచి దిగువ గోదావరి ప్రాణహిత వరకు పర్యటించింది.
ఎగువన మహారాష్ట్ర నుంచి శ్రీరామ్ సాగర్ మీద నుంచి కిందికి వచ్చే గోదావరి ఏదైతే ఉందో అక్కడ ఇవాళ నీళ్లు లేవు. లోవర్ మానేరు డ్యాంలో కేవలం డెడ్ స్టోరేజ్ మూడు టీఎంసీలు అయితే దానికంటే రెండు టీఎంసీలు మాత్రమే ఎక్కువ. ఇరవై ఆరు టీఎంసీలు ఉండే ఎల్ఎండిలో ఇవాళ ఐదు టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. దానిపైన ఉండే మిడ్ మానేరులో అది కూడా ఇరవై ఎనిమిది టీఎంసీల కెపాసిటీ ఉన్న రిజర్వాయరు, అక్కడ కూడా కేవలం ఐదు టీఎంసీలు ఉన్నాయి. దానిపైన ఉండే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, పోచంపాడు ప్రాజెక్ట్ ఏదైతే అంటారో దాని సామర్థ్యం మొత్తం తొంభై టీఎంసీలు అయితే ఈ రోజుకి ఈ నిమిషానికి అక్కడ ఇన్ఫ్లో ఉన్నప్పటికీ కేవలం ఇరవై ఐదు టీఎంసీల కంటే తక్కువనే నీళ్ళు అక్కడ ఉన్నాయి.
ఈ పర్యటనలో భాగంగా కాళేశ్వరం దేవస్థానంతో పాటు గోదావరి తీరంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత కన్నెపల్లిలోని లక్ష్మీ పంప్ హౌజ్ను, ఫోర్ బేను పరిశీలించారు. అక్కడి నుంచి నేరుగా మేడిగడ్డ బ్యారేజ్ను సందర్శించారు. నీళ్లు ఎత్తిపోసేందుకు అన్నీ సక్రమంగా ఉన్నా ప్రభుత్వం మాత్రం నిర్లక్ష్యం చేస్తోందని విరుచుకుపడ్డారు కేటీఆర్. రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని శాసనసభతో పాటు మండలిలోనూ ఎప్పటికప్పుడు ఎండగడతామన్నారు.
పదిహేడిటికి పదిహేడు పంపులు, ఒక్కొక్కటి నలభై మెగావాట్ల కెపాసిటీ పంపు అన్ని రెడీగా ఉన్నాయి. రోజుకు రెండు టీఎంసీల నీళ్లు ఇక్కడ నుంచి ఎత్తిపోయొచ్చు. కేవలం రాజకీయపరమైన నిర్ణయం లేకపోవడం వల్లనే పాపం ఇంజనీర్లు ఏమీ చేయలేని అవస్థలో వాళ్ళు ఉన్నారు. నీళ్లున్నాయి, బటన్ ఒత్తితే పంపులు నడుస్తాయి, నీళ్లు ఎంఎండీలో పడతాయి, ఎల్ఎండీలో పడతాయి, మొత్తం సిస్టమ్ అంతా అవసరమైతే ఎస్ఆర్ఎస్పి కూడా తీసుకుపోవచ్చు నీళ్లు. వరద కాలువ నింపొచ్చు, ఎస్ఆర్ఎస్పి నింపొచ్చు, సింగూరు, మల్లన్న సాగరు, మన నిజాం సాగరు మొత్తం పద్దెనిమిది లక్షల ఎకరాలు స్థిరీకరించవచ్చు, పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. లేనిదల్లా రాజకీయ సంకల్పం, రాజకీయంగా కేసీఆర్ గారిని బదనాం చేయడం అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ పంపులు నడపడం లేదు.
ప్రపంచంలోనే అతిపెద్ద multi state lift irrigation project Kaleshwaram అన్నారు కేటీఆర్. దేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వం చేయనంత వేగంగా కేసీఆర్ సర్కార్ ఈ ప్రాజెక్టు నిర్మించిందని గుర్తు చేశారు. తెలంగాణలో కరువు అనే మాట వినిపించకూడదన్న ఉద్దేశంతో కాళేశ్వరం నిర్మించారని వెల్లడించారు. వంద విభాగాలు ఉండే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక చిన్న సంఘటన పట్టుకుని మేడిగడ్డలో జరిగిన దాడిని భూతద్దంలో చూపిస్తున్నారని విమర్శించారు. గులాబీ బాస్ను బద్నాం చేసి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారంటూ రేవంత్ సర్కార్పై మండిపడ్డారు కేటీఆర్.
వంద కంపోనెంట్లుండే కాళేశ్వరం ప్రాజెక్టులో, వంద వివిధ భాగాలుండే కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ఒక చిన్న ఒక చిన్న సంఘటనను పట్టుకొని మేడిగడ్డలో జరిగితే దాన్ని భూతద్దంలో చూపెట్టి మొత్తం ప్రాజెక్టును బద్నాం చేసి రాజకీయంగా మీరు ప్రయోజనం పొందే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో, ఎన్నికలు అయిపోయినాయి, ఇక మీరు దాని గురించి ఆరాట పడకండి, మీరు అనవసరంగా రాజకీయ రచ్చ చేయకండి, దయచేసి రైతుల కోసం అందరం కలిసికట్టుగా ఆలోచన చేద్దామని చెప్పి డిసెంబర్లో కూడా చెప్పినాం. యాసంగి పంట ఎండిపోయే ప్రమాదం ఉన్నది, మీరు వెంటనే పంప్ హౌస్ ఆన్ చేయండి, కన్నెపల్లి కాడ లక్ష్మీ పంప్ హౌస్ను నడపండి, నడిపి నీళ్ళిచ్చి ఎండుతున్న పంటలు కాపాడండి అని చెప్పి డిసెంబర్ జనవరిలో కూడా చెప్పినాం మేము.
వ్యవసాయంపై రాష్ట్రంలో ఒక్క మంత్రికి అవగాహన లేదన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. మేడిగడ్డకు ఏదో జరిగిందని ప్రభుత్వం చెబుతోందని, ఎన్డీఎస్ఏ పేరుతో సాకులు వెతుకుతున్నారంటూ విమర్శించారు. ప్రభుత్వానికి నీళ్లిచ్చే ఉద్దేశం లేదన్న ఆయన congress, బీజేపీ కలిసి కాళేశ్వరంపై నాటకాలాడుతున్నాయని మండిపడ్డారు.
నీటిపారుదల రంగానికి సంబంధించి ఏ నీళ్లను ఎక్కడి ఎత్తిపోయాలి, రైతాంగానికి నీళ్లు ఎట్లా అందించాలన్న సోయి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం కనబడడం లేదు. ముఖ్యమంత్రి కంటే ఆయనతో తెలియదు, వ్యవసాయం అంటే ఏందో తెలియని మంత్రులు వాళ్ళ జీవిత కాలంలో ఎన్నడూ వాళ్ళ రాజకీయ చరిత్రలో నీళ్ల గురించి ఆలోచించిన వాళ్ళు కూడా కాదు ఎవరు కూడా. వీళ్ళు ప్రత్యేకించి రైతాంగం గురించి అసలే ఆలోచించిన వాళ్ళు కాదు. తెలంగాణ రైతాంగాన్ని ఎట్లా ఆదుకోవాలి, తెలంగాణ వ్యవసాయ రంగాన్ని ఎట్లా కాపాడుకోవాలన్న సోయి ఏమాత్రం కనబడతలేదు. తెలంగాణ ఎప్పటికైనా లిఫ్ట్ల మీదనే ఆధారపడి బతకాల్సిన పరిస్థితి.
బీఆర్ఎస్ కామెంట్లపై మండిపడింది తెలంగాణ ప్రభుత్వం. యాభై వేల మంది రైతులను తీసుకొచ్చి పంపులను ఆన్ చేస్తామని ఎవరిని బెదిరిస్తున్నారంటూ ఫైర్ అయ్యారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కేసీఆర్ సీఎంగా, కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడే మేడిగడ్డ బ్లాక్ కుంగిందని, ప్రజాధనం దుర్వినియోగం చేసినందుకు ప్రజలకు కేసీఆర్, కేటీఆర్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు మంత్రి ఉత్తమ్.
తెలంగాణ ఆర్థిక వ్యవస్థని శాశ్వతంగా తీవ్రంగా దెబ్బకొట్టింది. తొంభై ఐదు వేల కోట్లు కాళేశ్వరం ఖర్చు పెట్టి కొత్త ఆయకట్టు తొంభై మూడు వేల ఎకరాలు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద ముప్పై ఒక్క వేలు కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం ఒక్కెకరం కొత్త ఆయకట్టు రాలే. సీతారాం సాగర్ ప్రాజెక్టు మీద ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరం కొత్త ఆయకట్టు రాలే. గత పదేళ్లుగా కేసీఆర్ అండ్ కంపెనీ కక్కుర్తి వల్ల లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టే రావడం జరిగింది. బ్యారేజీలో కొంత భాగం కుంగిపోయింది. మొదలు పెట్టినప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరే ఇరిగేషన్ మినిస్టర్, కూలిపోయినప్పుడు మీరే ముఖ్యమంత్రి, మీరే ఇరిగేషన్ మినిస్టర్. ఇప్పుడు వాళ్ళు ఆడుతున్న దొంగ నాటకాలు ఏదో congress ప్రభుత్వం చేసినట్టు చేస్తున్నారు.
మే, జూన్ నెలల్లో కేటీఆర్ ఆయా ప్రాజెక్టుల దగ్గరకు వెళ్లి ఉంటే లోపాలు కనిపించి ఉండేవని, ఇప్పుడు వెళ్లి వరద చూపిస్తూ తప్పులు కప్పిపుచ్చుకుంటున్నారంటూ ప్రభుత్వం కౌంటర్ ఇచ్చింది. దీంతో అధికార, విపక్షాల మధ్య జల రాజకీయం జోరుగా సాగుతోంది.
ఇది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.